శ్రీ గురుభ్యో నమః. అందరికీ వందనం. గత వారం మన క్షేత్ర సమాచారం యూట్యూబ్ ఛానల్లో కంఠంరాజు కొండూరులో ఉన్న శ్రీ శక్తేశ్వర స్వామి వారి ఆలయం గురించి పరిచయం చేయడం జరిగింది. అదే సమయంలో చెప్పడం కూడా జరిగింది, ఈ చిన్న ఊరిలో సుమారు ఎనిమిది వందల సంవత్సరాల నాటి మూడు ఆలయాలు ఉన్నాయి. ఈరోజు మనం ఆ మూడు ఆలయాల్లో మొదటిది చూస్తున్నాం, రెండో ఆలయం చూద్దాం. ఈ ప్రతి ప్రతి గ్రామంలోనూ కూడా ఒక శివాలయం, ఒక విష్ణాలయం ఉండటం పరిపాటి. సహజంగా ఎక్కడ పోయినా కూడా అలా కనపడతాయి. మొన్న చూసిన శక్తేశ్వర స్వామి ఆలయం అయితే ఈరోజు మనం చూడబోతున్నది sri venugopala స్వామి వారి ఆలయం. ఈ ఆలయంలో చాలా చిన్న ఆలయం, కానీ విశేష నిర్మాణాలయం కనపడపోయినా కూడా కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయి. సహజంగా ఇంతకుముందు మనం చెప్పుకొని ఉన్నాం, మన కృష్ణా గుంటూరు జిల్లాలలో ఆలయాలలో కళ్యాణ మండపం ఉంటుంది. అది సహజంగా ఈశాన్యంలో కానీ నైరుతిలో కానీ ఉంటుంది. కానీ ఈ ఆలయంలో ఆగ్నేయ భాగంలో కళ్యాణ మండపం విశేషం.
వస్తున్నాను ప్రసాద్ స్వామి, ఒక్క నిమిషం.
కారణం ఏంటంటే ఈ ఆలయం దక్షిణముఖంగా ఉంటుంది. అతి తక్కువ వైష్ణవాలయాలు దక్షిణముఖంగా ఉంటాయి. దీనికి ఉదాహరణ శ్రీరంగంలో ఉన్నటువంటి శ్రీ రంగనాథ స్వామి వారి ఆలయం చాలా తక్కువ ఆలయాల్లో. రెండోది, ఈ ఆలయం చిన్నదని చెప్పున్నా కదా, ఆలయ వెలుపలి గోడలకు ఈ ఆలయం సుమారుగా రెండు వందల రెండు వేల పదిహేనవ సంవత్సరంలో గ్రామస్తులు పునర్నిర్మించుకున్నారని తెలుస్తుంది. మొట్టమొదటి ఆలయాన్ని చాళుక్య రాజులు సుమారు పదో శతాబ్ద కాలంలో నిర్మించారని, ఆ తరువాత ఈ ప్రాంతాన్ని పాలించిన రాజులు చివరిగా రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారు ఈ ఆలయాన్ని పునర్నిర్మించారని చెప్పి అదే పద్ధతిలో గ్రామస్తులు రెండు వేల పదిహేనులో ఈ ఆలయాన్ని నిర్మించుకున్నారని తెలుస్తుంది. వెలుపలి గోడలకి మనకిక్కడ దశావతార రూపాలు కనపడతాయి. గమనిస్తే మనం చూడండి, దశావతార రూపాలు చాలా అరుదుగా కనపడతాయి వెలుపలి గోడల్లో శ్రీకృష్ణుడు ఇలా. అదేవిధంగా విమానం మీద మనకి ఒక పక్కన హయగ్రీవుడు, బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరుడు కూడా కనపడతారు. చూశారు కదా విమాన గోపురం చాలా చక్కగా ప్రశాంత వాతావరణంలో చక్కటి చెప్పాలి అంటే ఈ దేవతా వృక్షాలతో ఈ ప్రాంగణం అంతా ఉంటుంది. చక్కటి నిర్మాణాలు చూశారు కదా, తాండవ కృష్ణుడు కనపడుతున్నాడు మనకి ఇక్కడ. ఇంకా రెండో విశేషం ఏంటంటే ఈ ఆలయంలో అమ్మవారు ఉండరు, స్వామివారు ఒక్కరే ఉంటారు. ఇక ఈ ఆలయంలో విశేషం ఏంటంటే స్వామివారు సంతాన గోపాల స్వామి. సంతాన గోపాల స్వామియే కాదు, ఇక్కడ మనసులో మన అభీష్టాన్ని చెప్పుకొని నలభై రోజులు నలభై ఒక్క రోజుల పాటు రోజుకి నలభై ప్రదక్షిణలు చేస్తే విద్య, వివాహం, సంతానం కలుగుతాయని చెప్పి చెప్తారు.
చాలా విశేషమైనటువంటి ఫలితాలు భక్తులు పొందుతారని కూడా చెప్తూ ఉంటారు. ఇక మూడో విశేషం చూశారు కదా, ఇక ముఖమండపం, ముఖమండపానికి ఆనుకొని చిన్న అర్ధమండపం. ఈ ముఖమండపంలోనే జయ విజయులు ద్వారపాలకులు కొలువై ఉంటారు. గర్భాలయంలో చిన్న విగ్రహ రూపంలో శ్రీ వేణుగోపాల స్వామి వారు సుందరమైనటువంటి అలంకరణలో నేత్రపర్వంగా దర్శనమిస్తారు. చూడండి, మనకి ఎంత చక్కగా ఉంటుందంటే, విష్ణువుకి అలంకారం అంటే మహాప్రీతి అని చెప్తారు కదా, అదేవిధంగా ఇక్కడ కూడా చక్కటి అలంకరణతో కనపడుతుంది. ఒక విషయం చెప్పాల, మనం ఎక్కడెక్కడికో వెళ్తున్నాం, ఏవేవో ఆలయాలు చూస్తానికి ఏదేదో రాష్ట్రాలకు వెళ్తున్నాం. కానీ మన గ్రామాలలో, మన నివాసం ఉంటున్న పట్టణాల సమీపంలో ఎన్నో విశేష ఆలయాలు, పురాతన ఆలయాలు కనపడుతున్నాయి. వాటిని మనం వదిలేస్తున్నాం. దయచేసి మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకమైనటువంటి విజ్ఞప్తి ఏంటంటే, మన ఆలయాన్ని సందర్శించండి. మన గ్రామాల్లో ఉన్న ఆలయాల అభివృద్ధికి మనందరం కలిసి పాటుపడదాం. ఆలయాల్ని వెలుగులో తీసుకొద్దాం, ప్రపంచానికి పరిచయం చేద్దాం. చూడండి ఎంత చక్కగా ఉందో విగ్రహం. స్వామివారు నయన మనోహరమైనటువంటి అలంకరణలో దర్శనమిస్తారు. స్వామివారి ముందే శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామివారి ఉత్సవ విగ్రహాలు కూడా కనపడతాయి. చూశారు కదా, స్వామివారు చక్కటి రూపంతో ఉన్నారు. ఇక్కడ ఒక విషయం చెప్పాలి మీకు. అర్చక స్వామి శ్రీ సత్యదేవ ప్రసాద్ గారి సహకారం ఎంతో విలువైనది నాకు ఈ వీడియోలు చేయటంలో. ఈ ఆలయంలోనే కాదు, శ్రీ శక్తేశ్వర స్వామి వారి ఆలయంలో వీడియో చేయటంలో కూడా ఆయన అందించిన సహకారం, తెలిపిన వివరాలు చాలా అమూల్యమైనవి. క్షేత్రం యొక్క గొప్పతనం, ఆలయాల్లో విశేషాలు అన్నీ చాలా చక్కగా వివరించారు. కానీ ఆయన మైక్ ముందు రావటానికి ఇష్టపడలేదు, అందువల్ల లేకపోతే ఆయన చేతనే కొంతవరకు మళ్ళీ చెప్పుంచామండి. ఇంకొక విశేషం ఏంటంటే, ఈ ఆలయంలో గర్భాలయానికి వెలుపల ధ్వజస్తంభం వద్ద శ్రీ అంజనాసుతుడు, శ్రీ ఆంజనేయ స్వామి వారు కొలువు తీరు ఉంటారు. స్వామివారు ఉత్తరముఖంగా ఆలయం ఉన్నా కూడా ఆయన ఉత్తరముఖం నుంచి పడమరని చూస్తూ ఉంటారు. ఇది చాలా అరుదైన భంగిమ. రెండోది, స్వామివారి నుదుటికి చూశారు కదా, నల్లటి బంధం కనపడుతుంది. అది యోగ, దాన్ని యోగముడి అంటారు. ఈ యోగముడి ఉన్న ఆంజనేయ స్వామి వారికి మనసులో కోరిక విన్నవించుకున్నంత మాత్రానే కోరిక నెరవేరుతుందని చెప్తారు.
సుమారుగా భారతదేశం మొత్తం మీద ఒక నాలుగు వేల పైచిలుకు ఆలయాలు చూశాను స్వామి ఇప్పుడు దాకా.
ముఖ్యంగా విద్య, వివాహం, అనారోగ్యం, ఈ
శబరిమల
చాలా అరుదు
మూడింటి విషయాల్లో స్వామివారిని కోరుకొని అంటే నలభై రోజుల లోపల ఆ
అవును, అదే అదే చూస్తున్నా. అదే ఆంజనేయ స్వామి ఆ బంధం చూడనే డౌట్ వచ్చింది తలకి, ఏంటో నల్లగా ఉంది అనుకున్నాను.
ఆ యోగ.
కోరిక తప్పనిసరిగా నెరవేరుతుందని చెప్పేసి అని స్థానిక నమ్మకంగా చెప్తారు. ఎందరికో ఎన్నో విషయాల్లో విద్య, ఉద్యోగం, సంతానం, వివాహ విషయాల్లో ఎంతోమందికి వారి కోరికలు నెరవేరాయని చెప్పేసి అని అర్చక స్వామివారు చెప్పారు. ఎందుకంటే వారు తరతరాలుగా స్వామివారి సేవలు తన తరిస్తున్నారు కాబట్టి వారి చెప్పిన విషయాన్ని మనం తప్పనిసరిగా పరిగణలోకి తీసుకోవాలి. ఇలాంటి విశేష ఆలయాలు ఎన్నో ఉన్నాయి మన రాష్ట్రంలో, మన గ్రామాలకి, మన పట్టణాల సమీపంలో. దయచేసి సందర్శించండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కృష్ణం వందే జగత్.